నిమ్మకాయ పులిహోరని ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికి వచ్చిన చుట్టాలకి ఇలా గనుక చేసి పెట్టామంటే తిన్న తర్వాత ఖచ్చితంగా అడుగుతారు ఇంత బాగా ఎలా చేసావని. ఒక్కసారి నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను రెండు గ్లాసుల రైస్కి అయితే కొలతలు చెప్తున్నాను చూడండి. ఒక ఏడు పెద్ద పచ్చిమిరపకాయలు, అలాగే రెండు మీడియం సైజు నిమ్మకాయలు, రెండు రెమ్మల కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇక్కడ పచ్చిమిర్చిని నేను చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను.
చిన్న
ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చిమిర్చి మీదనే నిమ్మకాయ రసం పిండుకున్నామంటే పులుపు కారం బ్యాలెన్స్ అయ్యి సూపర్గా ఉంటుంది. ఇందులోనే కరివేపాకు, సాల్టు, అలాగే కొంచెం షుగర్ యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపి అలా అయితే పక్కన పెట్టుకోవాలి.
పచ్చి
పచ్చిమిర్చి, lemon, salt and sugar super అంటే సూపర్ కాంబినేషన్. ఈ నాలుగింటిని యాడ్ చేసుకొని బాగా కలిపి అలా అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ ఇవి ఫ్రై అయ్యాక ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పునైతే వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చుట్టాల కోసం చేస్తున్నానని చెప్పా కదా, సో కొంచెం అయితే జీడిపప్పును యాడ్ చేస్తున్నాను కలరింగ్ కోసము.
ఈ
జీడిపప్పు అనేది ఖచ్చితంగా వేయాలని ఏమీ లేదు, వేస్తే బాగుంటుంది. ఇందులోనే కొంచెం పసుపు అలాగే ఇంగువ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
తర్వాత ఇందులో ముందుగానే మనం కలిపి పెట్టుకున్నాం కదండి నిమ్మకాయ రసము, పచ్చిమిర్చి, షుగర్ అండ్ సాల్ట్, ఆ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ రసము, పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం కంటే ఎక్కువ వేయించుకోకూడదండి, ఎందుకంటే పచ్చిమిర్చి మెత్తగా అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. పచ్చిమిర్చి మరీ మెత్తగా అయితే అసలు బాగోదు.
ఇక.
స్టవ్ని అయితే ఆఫ్ చేసి ఇందులో రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ టెక్స్చర్ అంతా కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే కలుపుకోవాలి. ఈ టెక్స్చర్ మొత్తం రైస్కి పట్టించాక ఒక్క పది నిమిషాలంటే ఒక పది నిమిషాలు అలా పక్కకు పెట్టేస్తే మొత్తం రైస్కు పట్టి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీరే నాకు కామెంట్ చేస్తారు సూపర్గా వచ్చిందని. ఇక మా ఇంటికి వచ్చిన చుట్టాలైతే కడుపు నిండా తిని సూపర్గా చేసామని అయితే అన్నారు. ఇది కదా వంట చేసిన వాళ్ళకి కావాలి. Thank you for watching.